మ్యూచువల్ ఫండ్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే ఆ మ్యూచువల్ ఫండ్లో fund manager they are expert అతను. ఓకే, అతను అదే పని మీద ఉంటాడు. ఫ్యూచర్ ఇండస్ట్రీ ఏం వాళ్ళకి ఎలా అంటే fund manager 10 years 20 years తర్వాత ఏ ఇండస్ట్రీ గ్రోత్లో ఉంటుందో వాళ్ళు ముందే గెట్ చేసి ఇన్వెస్ట్ చేయగలుగుతారు. ఫండ్ మేనేజర్ గొప్పతనం అది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనం పాకిస్తాన్ ఇండియాకు యుద్ధం జరిగింది. ఓకే, ఆ టైంలో డ్రోన్లు ఎక్కువ పనిచేసినాయి, అంటే డ్రోన్ల కంపెనీ పెరుగుతుందని అట్లా. ఓకేనా. తర్వాత మన ఇండియా అనేది ఫార్మసీ హబ్గా ఉంటుంది. ఇప్పుడు కరోనా వచ్చినట్టు, తర్వాత టైఫాయిడ్ వాళ్ళకి రకరకాల టీకాలు ఉంటాయి. అంటే ఏ ఫార్మా కంపెనీ వాళ్ళు ఈ ఫ్యూచర్లో ఏం చేస్తుందనేది తెలుస్తుంది. తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఏ కంపెనీ వస్తుందనేది తెలుస్తుంది. సోలార్లో, తర్వాత పవర్ ఇండస్ట్రీ ఏందనేది ఫండ్ మేనేజర్కి, మ్యూచువల్ ఫండ్లో fund manager is expert. Fund manager knowledge బాగుంటుంది. అతని యొక్క నాలెడ్జ్ని ఉపయోగించి మీ డబ్బులు మీరు ఒక రూపాయికి రెండు చేస్తారు. ఫండ్ మేనేజర్ మనకి ఇండియాలో ఆల్మోస్ట్ సెబీ యావరేజ్గా మనకు చెప్పేది ఏంటంటే 12% సిజిఆర్లో. అంటే 12% సిజిఆర్ మీన్స్ మీరు ఒక 15,000 రూపీస్ మంత్లీ ఇన్వెస్ట్ చేస్తే, 15,000 రూపీస్ మంత్లీ ఇన్వెస్ట్ 15 years pay చేస్తే 1 కోటి రూపాయలు అనేది యావరేజ్గా వస్తుంది అని మ్యూచువల్ ఫండ్ అసోసియేషన్ చెప్పే లెక్కలు ఇవి. But majority of the mutual fund 20% 30% వచ్చే సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే డెఫినెట్లీ ఫ్యూచర్ కోసము మీరు ఈరోజు చినిపోయిన అంగేసుకున్నా పర్వాలేదు, రూపాయి మాత్రం సేవ్ చేయండి. మీరు ఈరోజు 2 లక్షలు సంపాదించి ఖర్చు పెడితే నో యూస్. మీరు 30,000 సంపాదించి 3,000 దాచారనుకోండి, మీరే గ్రేటు. మరోసారి చెప్తానండి, మీరు 30,000 సంపాదించి 3,000 దాస్తే మీరు గ్రేటు. 2 లక్షలు నెలకు సంపాదించి 2 లక్షలు ఖర్చు పెడితే నో యూజ్. మీరు ఎంతైతే సేవ్ చేశారో అదే కరెక్ట్ అవుతుంది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రిటైర్డ్ కాగానే మనకు ఒక రిటైర్డ్ పింఛన్ వస్తుంది కదా, అలాగానే మీరు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో, మీరు డెఫినెట్లీ ఎంతో కొంత 3,000 నుండి 300 నుండి నెలకు ఎంతో కొంత మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. రేపు ఏం జరుగుతుందో చెప్పలేం. సార్ నేను వయసులో ఉన్న ఉక్కు మనిషి, నాకు మస్తు తెలివి సంపాదిస్తా అనుకుంటారు. నో నో, ఓకే, అది కాదు. తెల్లారితే మీకు అటాక్ కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ఒక ఖాళీ రూపాయి మీరు ఇంట్లో పడుకోవచ్చు, పని చేయలేకపోతారు. డెఫినెట్లీ సేవ్ చేసిన మనీ ఫ్యూచర్ అవసరాల కోసం డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఓకే, మీరు కొన్ని రోజులు ఉద్యోగం లేకపోయినా బతకగలుగుతారు, బిడ్డల పెళ్లిళ్ళకి పనికి వస్తుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం పనికి వస్తుంది. అన్ని బాగున్నా మీ రిటైర్మెంట్ లైఫ్ తర్వాత మీరు ఆర్థిక పరంగా మీరు సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా ఉంటారని నా యొక్క విన్నపం ఇది. మ్యూచువల్ ఫండ్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే ఆ మ్యూచువల్ ఫండ్లో fund manager they are expert అతను. ఓకే, అతను అదే పని మీద ఉంటాడు.
ఫ్యూచర్ ఇండస్ట్రీ ఏం వాళ్ళకి ఎలా అంటే fund manager 10 years 20 years తర్వాత ఏ ఇండస్ట్రీ గ్రోత్లో ఉంటుందో వాళ్ళు ముందే గెస్ చేసి ఇన్వెస్ట్ చేయగలుగుతారు. ఫండ్ మేనేజర్ గొప్పతనం అది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనం పాకిస్తాన్ ఇండియాకు యుద్ధం జరిగింది. ఓకే, ఆ టైంలో డ్రోన్లు ఎక్కువ పనిచేసినాయి, అంటే డ్రోన్ల కంపెనీ పెరుగుతుందని అట్లా. ఓకేనా. తర్వాత మన ఇండియా అనేది ఫార్మసీ హబ్గా ఉంటుంది. ఇప్పుడు కరోనా వచ్చినట్టు, తర్వాత టైఫాయిడ్ వాళ్ళకి రకరకాల టీకాలు ఉంటాయి. అంటే ఏ ఫార్మా కంపెనీ వాళ్ళు ఈ ఫ్యూచర్లో ఏం చేస్తుందనేది తెలుస్తుంది. తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్స్లో ఏ కంపెనీ వస్తుందనేది తెలుస్తుంది. సోలార్లో, తర్వాత పవర్ ఇండస్ట్రీ ఏందనేది ఫండ్ మేనేజర్కి, మ్యూచువల్ ఫండ్లో fund manager is expert. Fund manager knowledge బాగుంటుంది. అతని యొక్క నాలెడ్జ్ని ఉపయోగించి మీ డబ్బులు మీరు ఒక రూపాయికి రెండు చేస్తారు. ఫండ్ మేనేజర్ మనకి ఇండియాలో ఆల్మోస్ట్ సెబీ యావరేజ్గా మనకు చెప్పేది ఏంటంటే 12% సిజిఆర్లో. అంటే 12% సిజిఆర్ మీన్స్ మీరు ఒక 15,000 రూపీస్ మంత్లీ ఇన్వెస్ట్ చేస్తే, 15,000 రూపీస్ మంత్లీ ఇన్వెస్ట్ 15 years pay చేస్తే 1 కోటి రూపాయలు అనేది యావరేజ్గా వస్తుంది అని మ్యూచువల్ ఫండ్ అసోసియేషన్ చెప్పే లెక్కలు ఇవి. But majority of the mutual fund 20% 30% వచ్చే సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే డెఫినెట్లీ ఫ్యూచర్ కోసము మీరు ఈరోజు చినిగిపోయిన అంగేసుకున్నా పర్వాలేదు, రూపాయి మాత్రం సేవ్ చేయండి. మీరు ఈరోజు 2 లక్షలు సంపాదించి ఖర్చు పెడితే నో యూస్. మీరు 30,000 సంపాదించి 3,000 దాశారనుకోండి, మీరే గ్రేటు. మరోసారి చెప్తానండి, మీరు 30,000 సంపాదించి 3,000 దాస్తే మీరు గ్రేటు. 2 లక్షలు నెలకు సంపాదించి 2 లక్షలు ఖర్చు పెడితే నో యూజ్. మీరు ఎంతైతే సేవ్ చేశారో అదే కరెక్ట్ అవుతుంది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రిటైర్డ్ కాగానే మనకు ఒక రిటైర్డ్ పింఛన్ వస్తుంది. అలాగని మీరు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో, మీరు డెఫినెట్లీ ఎంతో కొంత 3,000 నుండి 300 నుండి నెలకు ఎంతో కొంత మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి. రేపు ఏం జరుగుతుందో చెప్పలేం. సార్ నేను వయసులో ఉన్న ఉక్కు మనిషి, నాకు మస్తు తెలివి సంపాదిస్తా అనుకుంటారు. నో నో, ఓకే, అది కాదు. తెల్లారితే మీకు అటాక్ కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ఒక కాలు ఇరిగిపోయి మీరు ఇంట్లో పడుకోవచ్చు, పని చేయలేకపోతారు. డెఫినెట్లీ సేవ్ చేసిన మనీ ఫ్యూచర్ అవసరాల కోసం డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఓకే, మీరు కొన్ని రోజులు ఉద్యోగం లేకపోయినా బతకగలుగుతారు, బిడ్డల పెళ్లిళ్ళకి పనికి వస్తుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం పనికి వస్తుంది. అన్ని బాగున్నా మీ రిటైర్మెంట్ లైఫ్ తర్వాత మీరు ఆర్థిక పరంగా మీరు సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, లోటు లేకుండా ఉంటారని నా యొక్క విన్నపం ఇది.